ఈరోజు
కూర్చోని కోయండి.
కూర్చోరా, నీటి తీస్తాము దాంతో పాటు.
ఏ దాంతో ఫోటోతో పాటు కూడా వస్తావే.
ఏందిరా మా ఫోటో చేసిరా గౌతమ్? ఇలా అందుకే అప్పుడు బజార్ పంపించకూడదు.
జీవితంలో ఫస్ట్ టైం రాఖీ పండగ రాఖీ కడతా అంటే రాఖీ ఇప్పుడు రాలా, రాఖీ పండగ వచ్చేటప్పుడు నేను ఉన్నాను కదా. ఉండరు, దూరం జరగండి రా, కాళ్ళు అడ్డు పట్టుకొని చూడండి మేము.
తప్పులు ఒప్పులన్నీ క్షమించేసి సెకండ్ చూసి
అబ్బా, మా సుపుత్రుడు, మా సుపిత్రిక, మా ఇంకో సుపిత్రిక, సుపిత్రి మా నాగేంద్ర రేపు నిశ్చితార్థం కాబోయే పెళ్లి కొడుకు.
నువ్వు వెనక తగులుతుంది మెల్లగా. గాజులన్నా తెచ్చుకోలే.
ఎన్ని బుట్టలు ఊపినావా? 4 బుట్టలేనా?
ఇంకా ఉన్నాయి రెండు.
ఊపేటియా? ఊపేసినారా?
ఊపాలి మళ్ళీ వేరే పట్టుకోమంటే ముందు ఇవి వెలిగించే కట్టేస్తే పిండిలు కావాలి మళ్ళీ. మళ్ళీ నువ్వు పట్టాలంటే పటక్కాలి. నువ్వు ఇంకా మస్తు చెప్పినావు. ఊపిగా ఊపిరంత దేవుడు తీసుకో. పగిలిపోతేస్తావా?
పోయింది మే, నేనేంది బొక్కబడి ఉంటుంది కదా.
పోయిందా? మరి ఆ మాట
అదే ఈడ పోతాను చూడు గాలి.
తెస్తా ఇంకోటి.
కష్టపడి గుడ్డ వస్తే గాలి పుసుకు కనిపోయింది ఈడ బొక్కబడి.
నువ్వే పక్క పెట్టినారు.
నేనే ఏడ పెట్టుకునే ఈడ పడింది. ఈడ మూత అంటే ఈడ పోతాను చెయ్యి పట్టుకొని. ఇంకోటి తెస్తాదంట, కట్ చేయి మళ్ళీ ఇంకోటి తెస్తాను ఇక్కడ. అది అట్ట తీయాలి. ఎందుకు తీయాలి కూడా ఒక కలరా
అదే నేను చెప్తానా
మామ నెంబర్ తీయాలి.
నాకు ఇంటర్నేషనల్ లెవెల్లో తీస్తాడు ఏమంటే.
నిజంగానే
నువ్వు బట్టలు ఇప్పుకొని ఉన్నావు, పక్కకు పో. మీ అత్త అట్లే పెడతాను నిన్ను కూడా.
మరి మళ్ళా అమ్మ 4 వీడియోలు పెట్టినాడు కూడా.
పో.
నేను ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయాల, ఈ 4 వీడియోలు పెట్టినాడు.
ఓకేలే బాబాయ్. పెట్టుకుంటూ ఉండాలి, నాకు ఎట్లా తప్పట్లేదు అని చెప్పి చూసిన వాళ్ళు కూడా పెట్టుకోవాలి. గౌతమ్ ఇస్తాను, ఇంకోటి ఊపి ఇస్తా, ఇంకోటి ఊపిస్తా. అది కట్టేద్దాం. రెండు చాలా మమ్మీ, మూడా?
మూడుతా.
మూడు కావాలా?
ఇంకా మా అమ్మ దగ్గర రెండు ఉన్నాయి ఆల్రెడీ.
ఇంకా రెండు పెద్దవి ఊపాలా?
అయితే ఇది వెలిగించే.
చాలులే.
700 పెట్టేసామా?
First time ever.
ఏం లోను ఇప్పుడు అందరు నీ మీద డౌట్, నువ్వు వస్తావా ఏడున్నర?
వస్తాంలే. 700 పెట్టే బండి ఏంటిరా అని అట్లా చెప్పారు.
చాలు చాలు చాలు.
ఉన్నాడు ఇంకా
పెద్ద బుడ్డ మీకు.
కట్టినాము కష్టపడి.
ఏం డౌట్ వచ్చింది నాకు?
మా నాగేంద్ర
తీయండి బా.
రేపు నిశ్చితార్థం కాబోయే పెళ్లి కొడుకు.
వేసే టైటిల్ వేసి.
దాన్ని సరిపోతారు.
పెళ్ళైన పెళ్లి కొడుకు మా రమణ పెళ్లి రోజు శుభాకాంక్షలు అందరూ. రే అమ్మకున్నాడు పోయి ఈడు వాని కొడుకు బాడీ బిల్డరు.
ఎవడో కుంకు మాస్టర్ ఉన్నాడా?
అదే అబ్బా
బ్రూస్లీ సెకండ్ బ్రూస్లీ వాడే. దానా
మా సుపుత్రుడు, మా సుపిత్రిక, మా ఇంకో సుపిత్రిక,
బుట్టే పాల్గొంటుందిరా. సుపిత్రిక ఏందిరా?
సుపుత్రుడు సుపుత్రిక.
ఏందిరే సుపిత్రిక అంటే పిత్తుమారిగా
ఇదిగోండి డెకరేషన్ జరుగుతున్నాయి.
కొత్త కొత్త పేర్లు చేయండి.
సుపిత్రిక ఏంది?
నీకే
ఆయన వచ్చిండ్రా, ఆయన వేసుకుంటుంది ఎత్తున అయిపోయింది. ఏముందరా?
ఇలా ఇప్పుడు ఇట్లా
పట్టుకో. ఉండదు, దూరం జరగండి రా, కాళ్ళు అంటే పట్టుకొని చూడండి మేము.
తప్పులు ఒప్పులు అన్నీ క్షమించేయండి. నేను బయట కడుతున్నావా?
ఇది పలగుర్రా నువ్వు పలగొట్టరా.
ఆగు ఆగు ఆగు. ఓ ఇప్పుడు కొట్టండి మామ, ఇప్పుడు పైకి ఇప్పుడు కొట్టండి రా, అది కొట్టరా.
ఎవరిదిదే?
కొట్టండి. ఏ ఏ ఒకటి చాలు, ఇంక చాలు, ఇంకా చాలు ఉండండి, మళ్ళీ కేక్ కోసేటప్పుడు కోస్తారు.
నువ్వా నువ్వా కొట్టు స్పీడ్గా.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ మా మరదలు కమ్ కూతురు అని తమ్ముడు
ఫోటో తీసుకొని నేను ఎత్తుతా మళ్ళీ.
ఇద్దరు.
నువ్వు బాంబులంటే ఎట్లా అసలు?
చూసావా? మేము చెప్తురా.
ఇది
గౌతమ్ రా ఎత్తుకుంటా.
ఫోటోలు తీసుకోవడానికి తంటాల.
దాని నిలబడుకో, నిలబడుకోనా?
ఎస్, ఫోటోలు తీయక ముందు ఫోటోలు తీసేదానికి పడే కష్టాలు.
ఆడా
చోట నిలబడండి రా.
యాక్షన్.
వీళ్ళు ఎప్పుడు తెచ్చుకున్నారు పంపించాలనా?
చేయండి చేయండి చెప్పు.
వీళ్ళు అందుకే అప్పుడు బజార్ పంపించకూడదు.
జీవితంలో ఫస్ట్ టైం రాఖీ పండగ రాఖీ కడతా అంటే రాఖీ ఇప్పుడు రాలా, రాఖీ పండగ వచ్చేటప్పుడు నేను ఉన్నాను కదా, అందుకని ఇప్పుడు పెళ్లి రోజు గిఫ్ట్ కింద అండ్ రాఖీ కింద రెండు.
మూజేమ్మా మూజే.
మూజే.
ఏమా బుడ్డ పెండింగ్ పెట్టిండు?
తర్వాత పగలు కొట్టాలి.
పక్కన కన్నా పక్కన కన్నా అంత లూజు
ఎట్లా ఇట్లా తిరుగుతావా?
కరెక్ట్, అంత చాలా రోజులు ఉంది.
వాడి బర్త్డే
వన్ బర్త్డేకి
ఆ రోజు జడకి దానికి
రెక్కలు వచ్చి ఎగిరిపో అన్నట్టు ఎగిరిపో.
తేమ తగిలితే మళ్ళా
లూజే ఉంది.
వచ్చేసిందే చెప్పేసి.
మా రమణ పెళ్లి రోజు వాళ్ళ అక్క రాఖీ గిఫ్ట్.
మేరీ
ఎవరన్నా రాకే
ఇదిగో బాగా వచ్చిందిరాడా?
వావ్ సూపర్ ఉంది కదా.
ఏందిరా మా ఫోటో వచ్చేసిందిరా గౌతమ్.
ఫోటో మా
కేక్ యాడ రాయంపేట చేశారు
షాక్ షాక్ అంటుంటే
బజార్లో మామ.
ఎప్పుడు?
అసలు నేను నమ్మలేదు. ఆర్డర్ ఇచ్చేసి వచ్చినాము.
ఎన్ని గంటలకు?
సూపర్. మేము వస్తా ఇంటికాడ నుంచి.
ఇదేంది ఇది?
నేను కేక్ తెస్తా, మీకు thank you.
బాగుందా ఫోటో నాన్నా? బాగుందా గౌతమ్ నందా?
మెల్లగా మెల్లగా.
ఫోటో బాగా వస్తుంది.
ఇది తీసేసి మళ్ళా షాడో
దాన్ని
అంటే తీసి ముందు.
ఏహే, ఈ బటన్స్ ఊరికేనన్నా ఊసిపోతున్నాయి. కానీ ఇట్రా మమ్మీ, బటన్స్.
తీసే. దాన్ని తీసే.
ఏ, నిజంగానే సర్ప్రైజా కాదా? నిజంగానే రమణ?
కాదండి కావాలా?
ఇప్పుడు సర్ప్రైజ్.
దగ్గర నుంచి ఫోటో తీయ.
మీరు నిజంగా సర్ప్రైజా కాదా? అంతే. యానివర్సరీ.
వాళ్ళు దగ్గర తీసింది ఇప్పుడు మొత్తం.
Happy married life.
అదేంది? పుస్సని పైన.
మీరు కదులుతా ఉంటా ఫోటోలు తీసేది.
ఓ, natural beauty. కూర్చొని కోయండి.
కూర్చోరా, నీట్ తీస్తామా దాంతో పాటు.
ఏ, దాంతో ఫోటోతో పాటు కూడా వస్తావు.
వీడు చూడు.
వాడు ఎప్పుడెప్పుడు కేక్ ఇస్తారా తిందాం.
గౌతమ్, ఈ పక్క రా నాన్న.
ఇది చూడండి.
ఇట్లా నాన్న, ఇటు వచ్చి.
ఉండు.
సెంటర్.
ముందుకు వెళ్ళిపోతా.
చేపట్టుకో. ఆహా, అమ్మ.
ఇది చూడతా.
రాబా.
ఇప్పుడు చూడు, ఒకసారి కెమెరా చూడు.
బయట ఫోన్ వచ్చింది, బయటకు రావా. వాళ్ళు కేక్ కట్ చేస్తా ఉంటే.
నువ్వు ఎప్పుడు కళ్ళు తెరుచుకునేది ఇంకా? ఆ, చూడు, ఇప్పుడు చూడు. ఏ, చూడు. ఏ, చూడు.
అటు చూడు నాన్న. ఫోటో, ఫోటో.
ఏ, చూడు, చూడు. కళ్ళు మూసుకోవద్దా?
ఫోటో బాగా.
అచ్చా హై.
ఎస్. బాగా వచ్చింది.
నువ్వు జరిగిగా, నువ్వు జరిగిగా, నువ్వు.
వా. యాడ దొరికారు రమణ నాకు.
అమ్మ తీస్తారు.
నువ్వు చెప్పలేదు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. వాళ్ళందరూ చెప్పినారే.
చూడొద్దు. కొంచెం ఉండు. నేను ఫోటో కదిలిపోతాను. ఉండు. కొంచెం నేను చెప్పినాక ఇది
నువ్వు చెప్పినా కరిగిపోతురా?
ఇట్లా కళ్ళు అంటే షేడ్ ఇది.
అది కరిగిపోతుంది అంటావు అని చెప్పు.
సరే, సరే, ఉండు, పుట్టుకో మళ్ళీ. తినిపిస్తా.
పట్టుకో ఉందివే.
ఇటు చూడు, ఇటు చూడు. ఇట్లా ఉండండి. ఇట్లా ఉండండి.
చూడు, వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టం అనుకో.
వాళ్ళమ్మ కళ్ళు మూసేయండి. వాళ్ళమ్మకి ఎప్పుడు కళ్ళు మూయడు. కళ్ళు తెరుచుకోడు. ఇటు చూడు. బాబాయ్.
ఏ, గుడ్లు ఇటు తెరుసో.
బావా,
ఉండు, ఇటు చూడు.
గౌతమ్, చూడు నాన్న, మామ చూడు.
చూడు, చూడు.
నువ్వు తినే టైంలో పడిపోతాడు బయటికే.
ఈ టైంలో బయటికి పోతే ఏకలేస్తారు లాస్ట్ మీ ఇంటికి. బయట. ఎంత అవుతుందంటే 8 అవుతుంది.
ఇప్పుడు ఎవరు పోరు బయట. అంతొద్దు, కొంచెం పెట్టండి రా.
ఆ.
కర్ణి. ఇద్దరు పట్టుకొని పెట్టండి.
ఇద్దరు పట్టుకోండి. ఇటు చూడు.
ఓకే.